అడుగుతున్నవారు పావుల్, వయసు ముప్పై రెండు, కొత్తగూడ నుంచి. యెహోవా దేవుడు పరిశుద్ధుడా, పరిశుద్ధుడు కాడా? ఈ వచనం ప్రకారంగా పరిశుద్ధుడు కాదని అర్థం వస్తుంది. ఇది ట్రాన్స్లేషన్ మిస్టేకా కాదా, దయచేసి వివరించండి. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయము ఇరవై మూడో వచనం ఏమనుందంటే, నేను యెహోవానై ఉన్నానని అన్యజనులు అనేకులు తెలుసుకొనున్నట్లు నేను ఘనత వహించి నన్ను పరిశుద్ధపరుచుకొని వారి ఎదుట నన్ను తెలియపరుచుకొందును అంటున్నాడు. ఇక్కడ యెహెజ్కేలు గ్రంథంలో రాయబడిన ముప్పై ఎనిమిది ఇరవై మూడులోని మాట, ఈ మాటను బట్టి ఇది ట్రాన్స్లేషన్ మిస్టేకా అంటే కాదు, తర్జుమా తప్పు కాదు. అంటే దేవుడు పరిశుద్ధుడా కాడా? ఆయన ఎప్పుడు పరిశుద్ధుడే. మీ పరలోకపు తండ్రి పరిశుద్ధుడు గనుక అని ఉంది. పరిశుద్ధుడు గనుక అని వ్రాయబడింది అంటే ఆయన పరిశుద్ధుడనే అర్థం. ఎలాగ పరిశుద్ధుడు? దేనిని బట్టి పరిశుద్ధుడు? సహజంగా పరిశుద్ధత అనేది వచ్చేది వారి యొక్క స్వభావాన్ని బట్టి, వారి యొక్క క్రియలను బట్టి, వారు చేసే పనులను బట్టి వారు పరిశుద్ధులా కారా అన్నది మనకు అర్థమవుతుంది. ఉదాహరణకి యేసుక్రీస్తు వారు తన క్రియల చేత పరిశుద్ధతను తండ్రి ఎదుట సంపాదించుకున్నారు. అలాగే ఆయన క్రియలు చేయని మనలను పరిశుద్ధులుగా చేయటం కోసం తన ప్రాణాన్ని ఇచ్చి ఆయన మనల్ని పరిశుద్ధులుగా చేశారు ఆయన. అయితే ఈ పరిశుద్ధత మనం కాపాడుకోవాలి. ఎలా? ఒక వ్యక్తి పరిశుద్ధుడు అని మనం ఎలా నిర్ధారించగలం? ఒక వ్యక్తి ఆరోగ్యవంతుడు అని నిర్ధారించడానికి పలు రకాలైన పరీక్షలు, వైద్య పరీక్షలు ఉంటాయి. రక్త పరీక్ష, మూత్ర పరీక్ష, మల పరీక్ష. ఇలా ఈ పరీక్షల ద్వారా ఆ వ్యక్తిలో ఏమైనా అనారోగ్యం చోటు చేసుకుందో లేదో అన్నది వైద్యం వైద్యశాస్త్రం తెలుసుకుంటుంది. మరి పరిశుద్ధత అనగానే వారు పరిశుద్ధతను సంపాదించుకోవడానికి ఏం చేస్తే పరిశుద్ధత మనకి ఆపాదించబడుతుంది? మనుషులుగా మనకి ఉన్న ఒక గొప్ప అదృష్టం, భాగ్యం ఏంటంటే క్రీస్తు మనలను పవిత్రులనుగా, పరిశుద్ధులనుగా చేశాడు. అంటే మనల్ని మనం క్రియల చేత పరిశుద్ధపరుచుకొనలేకపోతున్నాం గనుకనే, అంటే క్రియలు చేసి మనం మంచి వాళ్ళుగా కాలేకపోతున్నాం. క్రియల ద్వారా మనం ఎవరు మంచి వాళ్ళము కాము. ఒకవేళ మనమే క్రియల ద్వారా మనలను మనం పరిశుద్ధులుగా, పవిత్రులుగా చేసుకోగలిగితే ఇంకా క్రీస్తు రక్తం ఎందుకు చెప్పండి?
కనుక మనం క్రీస్తు రక్తము వలన పరిశుద్ధులుగా పవిత్రులుగా తీర్చబడ్డాము కనుకనే పత్రికలలో పౌలు గారు సంఘాన్ని ఆయన ఉద్దేశించినప్పుడు ఏమని రాస్తున్నారో చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనం. దేవుని చిత్తము వలన యేసుక్రీస్తు యొక్క అపోస్తలుడుగా ఉండుటకు పిలువబడిన పౌలును, సహోదరుడనైన సోస్తెనేసును, కొరింథులోనున్న దేవుని సంఘమునకు అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై, క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడ్డాం మనం, పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి అంటున్నాడు చూడండి. పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి అంటే మన క్రియల చేత మనం పవిత్రులము కాలేకపోతున్నాం కనుక దేవుడే క్రీస్తు రక్తం వలన మనలను పవిత్రులనుగా చేశాడు. ఇది లోపం మనది, ఈ దోషం మనది. మనలను మనం నీతిమంతులుగా లేదా పరిశుద్ధులుగా తీర్చుకోలేకపోవటం అంటే మన క్రియల ద్వారా మనకి పరిశుద్ధత అనేది వస్తుంది. మరి ఇప్పుడు యేసుక్రీస్తు వారు పరిశుద్ధత మనకి ఇవ్వకపోతే మనం పరిశుద్ధులం కామా? కానట్టే కదా. లేదు, పరిశుద్ధులుగా మనం మారాలి అంటే క్రియల వలన పరిశుద్ధులుగా మార్చబడాలి. క్రియల చేత పరిశుద్ధత అంటే మంచి క్రియలు చేయటం వలన, ఉత్తమమైన క్రియలను చేయటం వలన, మేలుకరమైన పనులను చేయటం వలన మనం మంచివారము అనిపించుకుంటాం. సమాజంలో ఒక వ్యక్తిని ఎప్పుడు మంచివాడు అంటాడు ఏమండి? వాళ్ళ క్రియలను బట్టే కదా. వారు నరహత్యలు, ఏమండి, దొంగతనాలు ఇటువంటివన్నీ చేశారు, నేర ప్రవృత్తి కలిగిన వారు ఉన్నారనుకోండి, వాళ్ళ క్రియలను బట్టి వాళ్ళు చెడ్డవారు. ధర్మగుణం, దానగుణం, సహాయం చేసే గుణం, ఇలాంటి క్రియలు కలిగి ఉన్నారనుకోండి, వాళ్ళ పనులలో మనకు తెలుస్తుంది. అప్పుడు వాళ్ళు ఏమంటాం? మంచివాళ్ళండి అంటాం. కనుక ఒక వ్యక్తి మంచి చెడు అని మనం నిర్ణయించడానికి ప్రధానంగా మనం చూసేది క్రియలు, వాళ్ళ పనులు. మరి ఇప్పుడు దేవుడు దేని చేత పరిశుద్ధుడు? దేవుడు పరిశుద్ధుడు అంటే ఆయనలో కల్మషం ఉందా? ఆయనలో చెడు ఉందా? లేదు. అంటే ఎందుకు చెడు లేదు అంటే ఆయన చెడు చేయడు కనుక. దేవుడు అనగా దేవుడు మంచివాడు, దేవుడు ఉత్తముడు, దేవుడు పవిత్రుడు. కనుక ఇవన్నీ దేవునికున్న లక్షణాలు.
ఆయన పరిశుద్ధుడు కనుక మీరు పరిశుద్ధులు
ఆయన పరిశుద్ధుడుగా ఉన్నాడు కనుక పిల్లలుగా మనల్ని పరిశుద్ధులుగా ఉండమని చెబుతున్నాడు.
కనుక మొదటి పేతురు ఒకటి మొదటి పద్నాలుగు వచనం.
పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పద్నాలుగో వచనం. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పద్నాలుగో వచనం ఏమంటున్నాడు అక్కడ?
మొదటి అధ్యాయం పద్నాలుగు వచనం. నేను పరిశుద్ధుడనై ఉన్నాను కనుక
నేను పరిశుద్ధుడినై ఉన్న ప్రకారము మీరును పరిశుద్ధులుగా ఉండండి.
మీరును పరిశుద్ధులై ఉండుడి.
అంటే దేవుడు పరిశుద్ధుడు అంటే పరిశుద్ధుడు ఎలా? క్రియల వలన పరిశుద్ధుడు. ఎవరికి కీడు తలపెట్టేవాడు కాడు, ఎవరికి హాని చేసేవాడు కాడు, ఎవరి పట్ల పక్షపాతం చూపించేవాడు కాడు, న్యాయాన్ని జరిగించేవాడు గనుక తన క్రియలను బట్టి ఆయన పరిశుద్ధతను ఆపాదించుకునేవాడు అని అర్థమవుతుంది.
మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారం
మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన అంటున్నాడు.
మీరును సమ సమస్త ప్రవర్తన.
చూడండి, క్రియలు అంటున్నాడు. అంటే క్రియల ద్వారా పరిశుద్ధత. మరి ఇప్పుడు దేవుడికి దేని ద్వారా పరిశుద్ధత రావాలి? దేవుడు పరిశుద్ధుడు అండి అని మనం సర్టిఫై చేసేస్తే సరిపోతుందా? ఒకరు సర్టిఫై చేస్తే దేవుడు పరిశుద్ధుడు అవడండి. ఆయన దేవుడికి ఆ కితాబ్ ఇచ్చేవాళ్ళు, దేవుడు మంచివాడని యోగ్యతా పత్రం ఇచ్చే అంత ఘనుడు ప్రపంచంలో ఎవడూ లేడు. మరి దేవుడు తాను పరిశుద్ధుడనన్న విషయం ఎలా చెప్పాలి? అదే ఈ వచనం ఎలా చెబుతున్నాడంటే యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయము ఇరవై మూడు, అందులో మనం ఏం చదువుకున్నాం? నేను యెహోవానై ఉన్నానని, అంటే నా పేరు ఉన్నవాడు కదా, నేను యెహోవాగా ఉన్నానని అన్యజనులు అనేకులు తెలుసుకున్నట్లు, అంటే బయట వాళ్ళు కూడా నా దైవత్వం, నా గుణం, నా స్వభావం తెలుసుకొనున్నట్లు నేను గహత ఘనత వహించి నన్ను పరిశుద్ధపరుచుకొని వారి ఎదుట నన్ను నేను తెలియపరుచుకొందును. అంటే అప్పటికేదో ఆయన అపవిత్రుడుగా ఉన్నాడు కాబట్టి ఆయన మాలిన్యాన్ని కడుక్కొని లేదంటే మంచివాడుగా మారిపోయి తన ప్రవర్తన ఏదో వారి ఎదుట చూపిస్తాడని కాదు. ఆయన మంచివాడన్న సంగతి అన్యజనులు ఎలా తెలుసుకుంటారు? ఆయన చేసిన క్రియలు. ఇందాక మనం అనుకున్నట్లుగా ప్రవర్తన విషయంలో, సత్క్రియల విషయంలో ఎలాగైతే ఒక మనిషి పరిశుద్ధత మనం ఆపాదిస్తామో, దేవుడు కూడా పరిశుద్ధుడు అని మనం చెప్పాలి అంటే దేవునిలో ఏం కనబడాలి? నరులకి ఏం కనబడాలి? మనుషులకి ఏం కనబడాలి? ఈయన చాలా మంచివాడండి, ఈయన చాలా పరిశుద్ధుడండి, ఎందుకంటే ఆయన క్రియలు చాలా పరిశుద్ధముగా ఉన్నాయి, మంచివాడు. ఎంత మంచివాడు అంటే లూకాసువార్తలోనే అంటాడు ఆయన, కృతజ్ఞత లేని వారి పట్ల కూడా. లూకా రాసిన సువార్త అంటే దేవుని యొక్క స్వభావాన్ని చెబుతున్నాడు చూడండి అక్కడ. దేవుని యొక్క స్వభావం ఎలాంటి స్వభావం? ఆరో ఐదో అధ్యాయ ఆరో అధ్యాయమే ముప్పై ఐదో వచనం.
ముప్పై ఐదు. ఆయన కృతజ్ఞత లేని వారి
ఏమండి? లూకా సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఐదో వచనం.
ఆరో ముప్పై ఐదో వచనం. ఆయన కృతజ్ఞత లేని వారి
మొదటి నుంచి చదువుదాం. మీరైతే ఎట్టి వారిని గూర్చేను నిరాశ చేసుకొనక మీ శత్రువులను ప్రేమించటం.
ప్రేమించుడి.
సర్వసాధారణంగా మనుషుల గుణగుణం శత్రువులను ద్వేషించటం, ఏమండి? కానీ ప్రేమించమని చెప్తున్నాడు. ఇంకా మేలు చేయుడి, మంచి చెయ్యండి అంటున్నాడు. ఇంకా అప్పుడు మీ ఫలము గొప్పదయ్యుండును. ఈ పనులన్నీ చేస్తే మీరు సర్వోన్నతుని కుమారులై యుందురు. అంటే మంచి పనులు చేయటం వల్ల మీరు పిల్లలు అవుతారు. ఆయన పరిశుద్ధుడు కనుక మీరు పరిశుద్ధులు అవ్వాలి అంటే ఆయన చేసిన మంచి పనులు మీరు కూడా చేసేవాళ్ళై ఉండాలి అని అంటున్నాడు. ఆయన కృతజ్ఞ ఆయన ఎంత మంచివాడంటే కృతజ్ఞత లేని వారి ఎడలను దుష్టుల ఎడలను ఉపకారి అయి ఉన్నాడు. సహజంగా మనిషి గుణం ఏంటంటే మనల్ని ప్రేమించే వాళ్ళకి మంచి చేస్తాం, మనకి మనల్ని ద్వేషించే వాళ్ళకి కీడు తలపెట్టాలి అనుకుంటాం, హాని చేయాలి అనుకుంటాం. కానీ దేవుడు ఎలాంటి వాడట? ఆయనకి కీడు తలపెట్టాలనుకున్న వాళ్ళ పట్ల కూడా ఏం చేస్తారటండి? దుష్టుల ఎడలను కూడా ఉపకారి అయి ఉన్నాడు, మంచిని చేసేవాడుగా ఉన్నాడటండి. ఉపకారి అయి ఉన్నాడు. కాబట్టి మీ తండ్రి కనికరము గలవాడి ఉండినట్లు మీరును కనికరము గలవారై ఉండుడి. అంటే ఈ మాటల్లో మనకి ఏం కనబడుతుంది? తండ్రి స్వభావం. ఏంటా స్వభావం? మంచితనం, క్రియల ద్వారా మంచితనం. అంటే దేవుడు గొప్పవాడు అని ఇశ్రాయేలు అయితే ఎరిగిన వారండి, మా దేవుడు అని. మరి ఎరుగని అన్యజనాంగం దేవుడిని ఎలా గొప్పవాడని గుర్తించాలి? ఈరోజు యేసుప్రభును నమ్మని వాళ్ళకి యేసుప్రభు యొక్క ఘనతను మనం ఎలా చాటాలి? ఆయన ఎంత గొప్పవాడు, ఆయన ఎన్ని మంచి పనులు చేశాడు, ఆయన ఎంత త్యాగం చేశాడు, ఇది మనం చెబితేనే కదా తెలిసేది. ఇది మనం చెప్పగలుగుతున్నామంటే ఆయన చేశాడు కదా, ఆయన క్రియలలో కనబడుతుంది కదా. కనుక ఒకని ఘనత ఆయన వాళ్ళ క్రియలలో కనబడుతుంది, వాళ్ళ పనుల్లో కనబడుతుంది. ఇప్పుడు దేవుడు పరిశుద్ధుడు అని ఆయన అనుకుంటే సరిపోద్దా? నేను పరిశుద్ధుడండి అని అనుకుంటే సరిపోద్దా? అనుకుంటే సరిపోద్ది. కానీ నమ్మని ప్రజలకు ఏం చేయాలి ఆయన? నేను పరిశుద్ధుడును అని ఆయన అనుకోవడం కంటే నేను ఎంత పరిశుద్ధుడునో నేను వారికి నా క్రియల ద్వారా చేసి చూపిస్తాను. అదే దుష్టుల ఎడల ఉపకారిగా ఉండటం, కనికరం లేని వారి పట్ల కనికరం చూపించటం, కృతజ్ఞత లేని వారి పట్ల కూడా ఆయన ప్రేమ కలిగి ఉండటం, ఇవన్నీ ఆయనలో ఉన్న సద్గుణాలు. ఇవి ఆయన పరిశుద్ధతకు కారణాలు. కనుక దేవుడు ఎక్కడ నన్ను నేను పరిశుద్ధపరుచుకొందును అన్నాడు అంటే ఆయన మలినైన మలినుడైపోయాడని కాదు అక్కడ, ఆయన పరిశుద్ధత లేనివాడని కూడా కాదు అక్కడ అర్థం. అన్యజనులు తెలుసుకొనున్నట్లు అంటున్నాడు. అందుకే అనేకులు అన్యజనులు తెలుసుకొనున్నట్లు నేను ఘనత వహించి నన్ను పరిశుద్ధపరుచుకునే వారి ఎదుట నన్ను తెలియపరుచుకొందును. నేనేంటో పరిచయం చేసుకుంటాను వాళ్ళకి. అప్పుడు వాళ్ళు అనుకోవాలి, అవునండి నిజమే, ఈయన ఎంత మంచి దేవుడు, ఈయన ఎంత గొప్ప దేవుడు. ఏమండి, పబ్లిక్ మీటింగుల్లో కూడా దేవుని గొప్పతనాన్ని చెప్పడం కోసం నేను కొన్ని సందర్భాల్లో ఎలాంటి ఉదాహరణలు చెప్తూ ఉంటానంటే, దేవుడు అనగానే ఏం కావాలి? స్వభావం, గుణం. ఎలాంటి గుణం?
మనలను తప్ప ఇంకెవరిని ప్రేమించలేని గుణం. అలా ప్రేమించడానికి ఆయనకి ఎవరున్నారు? భార్య ఉందా? బంధువులు ఉన్నారా? సొంత వాళ్ళు ఉన్నారా? ఎవరూ లేరు. కేవలం పిల్లలుగా మనము తప్ప ఆయనకి ఎవరూ లేరు. ఇదే ఆయన దైవత్వం యొక్క లక్షణం. దేవుడు అనగానే మనిషిలాగే ఏమండి శరీర సంబంధమైన వ్యామోహాలు, కోరికలు ఇవన్నీ ఉంటే ఆయన దేవుడు ఎలా అవుతాడు అని గ్రీకు దేవుళ్ళ కోసం ఉదాహరణగా చెబుతుంటాను. గ్రీకు పురాణాలలో వారు దేవుళ్ళు ఉన్నారు చాలామంది. వాళ్ళ దేవుళ్ళలో దేవుళ్ళుగా అనిపించుకునే వాళ్ళకి వాళ్ళు వివాహాలు చేసుకుని, ఏమండి వాళ్ళకు భార్యలను పెట్టుకొని, వాళ్ళకు పిల్లలను కని, అంటే వాళ్ళు కొన్ని కుటుంబాలుగా ఉన్నారు. కానీ దేవుడు మనల్ని చూచేయమన్నాడు అంటే ఎవరు నిజమైన దేవుడు అని తెలుసుకోవాలి అంటే గ్రీకు దేవుళ్ళు నిజమైన దేవుళ్ళా లేదా బైబిల్ చెప్పిన దేవుడు నిజమైన దేవుడా అనే విషయాన్ని తెలుసుకోవాలి అంటే వాళ్ళ స్వభావాన్ని చూడండి, వాళ్ళ క్రియలను చూడండి. వాళ్ళ క్రియల్లో ఏం కనబడుతుంది? గ్రీకులకు గ్రీకు దినంలో గ్రీకులు నమ్మే దేవుళ్ళు వాళ్ళకు కూడా వివాహాలై వాళ్ళకు కూడా భార్యలు పిల్లలు ఉంటే మిమ్మల్ని కుటుంబంగా ఎందుకు చూస్తాడు? మనుషుల్ని ఎప్పుడు కూడా దేవుళ్ళు కుటుంబంగా చూడలేదు. గ్రీకు దేవుళ్ళు కుటుంబంగా చూడలేదు. ఎందుకంటే వాళ్ళకంటూ ప్రత్యేకంగా కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళ గర్భాన పుట్టిన వాళ్ళే వారసులు, వాళ్ళే దైవాలు, వాళ్ళే దైవాలు. అంటే ఇప్పుడు వాళ్ళు రాసుకున్న పురాణాలు, గ్రీకు పురాణాల ప్రకారంగా వాళ్ళ దేవుళ్ళకి దైవత్వపు లక్షణాలు ఉన్నాయా? లేదా బైబిల్లో రాయబడిన దేవుణ్ణి బట్టి నాకు ఏ కుటుంబం లేదు, నాకు భార్యలు లేరు, నాకు ఎవ్వరూ లేరు, నాకు భూమి మీద ఉన్న పిల్లలంతా నా పిల్లలు, నా కుటుంబం అని అన్నాడు. ఇదే అర్థమైపోతుంది కదా దైవ దేవునికి ఉండవలసిన లక్షణం పరిశుద్ధత. అంటే దేవుళ్ళు కూడా స్త్రీ వ్యామోహాల్లో పడి, దేవుడు కూడా ఏమండి స్త్రీ యొక్క అందచందాలకు లొంగిపోయి ఏదో నాట్యగత్తులను లేదంటే తన ఆస్థానంలో ఎల్లప్పుడూ కూడా గానా బజానాతో నృత్యాలు చేయించుకునేవాడుగా, లేదా ఎప్పుడూ కూడా తనకంటూ పరిచర్య చేయడానికి తనకు కూడా ఒక భార్య లేదంటే భార్యలు లేదంటే ఆ వాళ్లకు పుట్టిన పిల్లలు, ఇలా దేవుడు ఏర్పాటు చేసుకుంటే గ్రీకుల్లాగా వాళ్ళ దేవుళ్ళు ఎందుకు అవుతారు? వాళ్ళ దేవుళ్ళు ఎందుకు అవుతారు? కనుక ఇది పరిశుద్ధత అంటే ఇక్కడ కనబడుతుందా? ఎవరు నిజంగా దేవుడు అండి? ఎవరు నిజంగా ప్రేమించేవాళ్ళండి? నిజమేనండి, దేవుడుగా ఉండవలసిన లక్షణం ఇదిగో గ్రీకు పురాణాల్లో ఉన్న దేవుళ్ళ కన్నా ఇదిగోండి బైబిల్లో రాయబడిన యెహోవా అనే దేవునికే నిజంగా తండ్రి అనిపించుకోవడానికి, దేవుడు అనిపించుకోవడానికి నిష్పక్షపాతమైన మనస్సుతో ఉన్నాడు కనుక ఈయనకి దైవత్వపు లక్షణాలు ఉన్నాయి అని ప్రజలు నమ్మాలి. అలా నమ్మడానికి ఆయన పాపం ఏం చేశాడు? తన మాటల చేత, తన క్రియల చేత తన ప్రేమను వ్యక్తపరుచుకున్నాడు. అది పరిశుద్ధత. తన పనుల చేత పరిశుద్ధత మీకు తెలియచేయటం, అంతేగాని ఆయన పరిశుద్ధత క్రియల వల్ల ఆయనకు పరిశుద్ధత వస్తుందని కాదు.
ఆయన క్రియలు చెయ్యకపోయినా పరిశుద్ధుడే. కానీ మనం తెలుసుకోవడానికి ఆయన పరిశుద్ధ క్రియలు చేయవలసి వచ్చింది. అదే నాన్న దీని అర్థం. అంతేగాని దేవుడు పరిశుద్ధుడు కాడని మాత్రం కాదు. అది తర్జుమా తప్ప అంతకన్నా కాదు. Okay, God bless you.